ప్రతివాదనలు విన్నాక జడ్జి గారు పదిహేను వేల రూపాయల పూచీకత్తుతో బెయిల్ మంజూరు చేయడం జరిగింది. ఛార్జ్ షీట్ వరకు పోలీస్ వాళ్ళకి ఎవ్రీ సండే కోఆపరేట్ చేయమని చేయమని చెప్పారు.
ఆ, అంటే ఈ ఇప్పుడు కేసు నుంచి బయటపడ్డట్టేనా పడినట్టే సార్ ప్రశాంత్?
హండ్రెడ్ పర్సెంట్ బయట అంటే బెయిల్ వచ్చింది. కేసు అనేది accused trial, examination, cross examination నడుస్తూనే ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో కూడా కేసు కేసే కొట్టేస్తారని మేము అభిప్రాయపడుతున్నాం. ఎందుకంటే దాంట్లో there is no evidence, there is no evaluation also, evidence లేదు.
so అంటే ప్రశాంత్ని ఎప్పుడు వదిలేసే అవకాశం ఉందంటారు బయటికి? ప్రశాంత్ని ఎప్పుడు వదిలేసే అవకాశం ఉందంటారు?
ప్రశాంత్ని ఈరోజు ఈవినింగ్ ఆర్ రేపు మార్నింగ్.
బయటికి ఎప్పుడు రిలీజ్ చేస్తారండి? రేపు morning. Okay sir, thank you sir.
ఇప్పుడు మనం ఎమ్మెచ్యూర్, మేము ఇరవై సంవత్సరాలు వకీల్ చేసిన ఎవరితో ఉండాలి అన్నది, సోషల్ మీడియాతో ఎట్లుండాలి, పోలీసు వాళ్ళతో ఎట్లుండాలి, ఎవరితో ఎట్లుండాలి, సమాజంలో సెలబ్రిటీ అంటే ఏంటి, వాళ్ళది ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ప్రవర్తించాలి అనేది ఉండాలి. ఎందుకంటే ఈరోజు ప్రపంచాన్ని సోషల్ మీడియా మొత్తం అవేర్నెస్ తెచ్చి చిన్న కుటుంబంలో మారుమూల కుటుంబాన్ని కూడా కింగ్ మేకర్ చేసే నా ఇది ఈ మీడియాకు ఉంటుంది. Media is a fourth pillar అని బ్రిటన్ అని చెప్పింది.
Mic ఇస్తే ఒకటి ఆపేసి
మీడియా అనేది లేకుంటే ఈ ఈ ఈ సామాజిక సమస్యలు కానీ, ఈ సెలబ్రిటీ ఇది కానీ ఎక్కడైనా మీడియా అనేది బాగా పనిచేస్తుంది, ఇది చేస్తుంది.
ఫీల్ అవుతారు.
మంచి ప్రవర్తన చేసేటట్టు మేము మంచిగా తమ్ముడికి చెప్పి ఇది చేసి ఎలా ఉండాలని ఇది చేస్తున్నాం. టెన్ టీవీ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే.